హలో అండి అందరికీ. ప్రయాణం ప్రయాణం అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. చాలామంది చాలా రకాలుగా చాలా ప్రదేశాలకి చాలాసార్లు ప్రయాణం చేస్తూ ఉంటారు. అసలు ప్రయాణం అంటే ఏంటి? జీవితంలో చాలా విషయాలు తెలుసుకోవటానికి ప్రయాణం అనేది ఒక అద్భుతమైన మార్గం. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది చాలా ప్రదేశాలకి వెళ్తూ ఉంటారు. కొందరు కొన్ని తెలుసుకోవటానికైతే మరికొందరు తమ జీవితం నుండి విరామం తీసుకోవటానికి వెళ్తూ ఉంటారు. కారణం ఏమైనప్పటికీ కూడా ప్రయాణం అనేది మన ఊహకు మించిన ప్రపంచాన్ని అన్వేషించడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనం ఎలాంటి విషయాలు, కొత్త విషయాలు తెలుసుకోవాలి అన్నా, కొత్త పరిచయాలు, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా అవ్వాలి అన్నా, ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఏంటంటే కొత్త కొత్త పరిచయాలు అవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మనం కొత్త కొత్తవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ప్రయాణం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు మేము ఎంచుకున్న ఒక చిన్న మార్గం తాటిపూడి. తాటిపూడి తాటిపూడి జలాశయం అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ లొకేషన్ చూసారా, చాలా ప్రశాంతంగా, చాలా క్లైమేట్కి చాలా నచ్చేటట్టు చాలా బాగుంటుంది. రెండు కొండల మధ్యన పారే నది, ఎటు చూసినా కూడా మనసు పులకరించే ప్రకృతిమైన రమణీయం, చల్లని పిల్లగాలులు, పిట్టలు కిలకిలలా అంటూ ఉంటాయి. అలాగే మనోహరమైన ప్రకృతి అందాలు, ఇవన్నీ కూడా ఎక్కడో కాదు, విజయనగరం జిల్లాలో ఉన్న తాటిపూడి జలాశయం దగ్గర ఉంటాయి. ఇది మొదటగా పంతొమ్మిది వందల అరవై మూడులో దీన్ని స్టార్ట్ చేశారంట. ఇది గోస్తా అనే రివర్ పైన నిర్మించబడింది. అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇంకోసారి రావాలనిపించేటట్టుగానే ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ నేచర్కి, ఆ క్లైమేట్కి, ఆ సీనరీ అయితే మనం పోస్టర్స్లో అది చూస్తూ ఉంటాం కదా, సేమ్ ఆ సీనరీస్ లాగే అనిపించింది. చూడటానికైతే చాలా బాగుంటుంది. ఎవరైనా తప్పకుండా వెళ్ళవలసిన ప్లేస్ అన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాటర్లో మనం రాయిలు వేస్తే సర్కిల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. రాయిల్ని అలా వాటర్లో విసురుతూ ఉంటే సర్కిల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి కదా, వీళ్ళు అలా ట్రై చేస్తున్నారనమాట. చాలాసేపు వరకు అలానే ఆడుకున్నారు. ఇక్కడైతే చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఎవరికైనా చూసిన వెంటనే నచ్చే ప్లేస్ అన్నమాట ఇది. కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అదంతా రోప్లా ఉంటుంది. జస్ట్ ఈ గోడ పైన కూర్చుంటే పర్వాలేదు, కొద్దిగా అక్కడ ఏమైనా గోడ పైన కూర్చొని ఏమైనా పిల్లలు ఆడటం అది చేస్తే కొంచెం డేంజర్, చూసుకుంటూ ఉండాలి. లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలా కొండల మధ్య లోపలికి వెళ్తే గుడిపైన టెంపుల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ అలాగే లోపల రిసార్ట్స్ కూడా ఉంటాయంట, చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ బోటింగ్ లేదు. సో బోటింగ్ లేదు కాబట్టి ఎవరు కూడా లోపలికి వెళ్ళట్లేదు అనమాట. బోటింగ్ ఉంటే మాత్రం లోపలికి వెళ్ళేవారు. లోపలంతా కూడా చాలా బాగుంటుంది అని విన్నాను నేను కూడా.
ఇక్కడైతే ఇలా ఈ లొకేషన్ అంతా చూస్తుంటే నాకు మినీ భద్రాచలం చూసినట్టు, పాపి హిల్స్ చూసినట్టే అనిపిస్తుంది. ఇక్కడ కూడా బోటింగ్ ఉంటే మాత్రం చాలా బాగుండేది. బోటింగ్ మోస్ట్లీ కార్తీక మాసంలో ప్రిఫర్ చేస్తారంట, ఎందుకంటే అప్పుడు ఎక్కువగా పిక్నిక్స్ అవి జరుగుతూ ఉంటాయి. పిక్నిక్ స్పాట్ కూడా ఈ Tatipudi one of the picnic spot. ఇలా మనం ఫొటోస్లో చూస్తేనే ఇలా ఉంది కదా, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. చాలాసేపటి వరకు అక్కడే ఉన్నాం. చుట్టూ ఎటు చూసినా కూడా మనకి గ్రీనరీగానే ఉంటుంది. ఇటువైపు అయితే అంతా వాటరే, బ్యాక్ సైడ్ అంతా అయితే మొత్తం గ్రీనరీగానే ఉంటుంది. ఇక్కడైతే ఈ ప్లేస్ కూడా వాక్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. వాకింగ్ చేసుకుంటూ అలాగా జస్ట్ ఏంటంటే మనం గ్రీనరీ, ఈ వాటరు మధ్యలో మనం వాక్ చేస్తుంటే మాత్రం ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం, అందుకని ఎవరూ లేరు. కాసేపు అయ్యాక కొద్దిగా ఈవినింగ్ బాగా ఈవినింగ్ అయ్యాక చాలామంది ఇంకా అలా అలా వస్తూ ఉన్నారనమాట. అక్కడైతే మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి అక్కడ క్లోజ్ చేసేస్తారు. సో ఇక్కడ నుంచి మనం ఇదంతా చూడొచ్చు. డ్యామ్ దగ్గరికి కూడా వెళ్ళాలి అంటే జస్ట్ అక్కడ గేట్ ఓపెన్ చేసి ఉంటే మనం వెళ్ళొచ్చు. అది ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు క్లోజ్ చేసి ఉందన్నమాట. అది నార్మల్గా పిక్నిక్స్ ఆ టైంలో ఓపెనింగ్ అయి ఉంటుంది. లోపల టెంపుల్ కూడా ఉంటుంది కదా, అక్కడికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు నార్మల్గా రెయినీ సీజన్ కదా, ఎక్కువగా మళ్ళీ రెయిన్ స్టార్ట్ అయితే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా అందరూ, అందుకని చెప్పి డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారు. ఇక్కడైతే ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. చాలామంది ఫోటోషూట్స్ కూడా చేసుకోవడానికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. మొత్తం అంతా కూడా మనకి న్యాచురల్గా ఉంటుంది, ఎక్కడ ఏది మేక్ చేసినట్టు ఉండదు, అంతా కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది అన్నమాట. మోస్ట్లీ అంటే ఇక్కడ ఈ వాటర్ నుంచే మనకి వైజాగ్ మొత్తం అన్నింటికి కూడా డ్రింకింగ్ వాటర్ అనేవి సప్లై చేస్తారంట కూడాను.
పైన అది రన్ అవ్వాలి.
అలాగే ఇక్కడ మనం ఈ నదిలోకి దిగడానికి ఇక్కడ స్టెప్స్ కూడా ఉంటాయన్నమాట. చిన్న ఆర్చ్లా ఉండి స్టెప్స్ ఉంటాయి. అందరూ కూడా చక్కగా అలా దిగి కాళ్ళు అవి కడుక్కొని జస్ట్ అక్కడ ఒక కాసేపు అలాగా చా ఉన్నామన్నమాట. పిల్లలు కూడా జస్ట్ దిగారు. అలాగే చిన్నపిల్లలు కూడా ఇక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కొంచెం స్లిప్పరీగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాటర్ అది ఎక్కువ స్టోర్ అయి ఉండటం వల్ల జారిపోవడం అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు అది ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సో మనం కొద్దిగా పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్నమాట. ఇంకిద్దరు దిగాలని చాలా ట్రై చేశారు. సో వాళ్ళ డాడీ చేయి పట్టుకొని నెమ్మదిగా దిగి అలా ఆడుకుంటూ ఉన్నారనమాట.
ఎక్కడి నుంచి చూసినా లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అస్సలు మడ్లా ఏం అనిపించదు, చాలా నీట్గా వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చిన్నోడైతే అస్సలు ఆగట్లేదు, ఇంకా అలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు. మాటి మాటికి దిగాలని ఆడి ప్లాన్. ఎక్కువగా ఎవరైనా చిన్నపిల్లలు ఏంటి ఎవరైనా కానీ ఎక్కువగా వాటర్ని ఇష్టపడతారు కాబట్టి వాటర్లో ఎక్కువ ఆడటానికి పెద్దవాళ్ళే వాటర్లో ఆడటానికి ఇష్టపడతారు, చిన్నవాళ్ళు ఏముంది ఎక్కువగా అలా వాటర్లో ఆడటానికి ఇష్టపడుతూ ఉంటారు. నిజమైన అనుభవాలు ఎల్లప్పుడూ కూడా మనకి మంచి విలువ, నిజమైన అనుభవాలకి ఎప్పుడూ కూడా ఒక మంచి విలువ అనేది ఉంటుంది. మనం ఎక్కడికైనా ఒక ప్రయాణానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటానికి, కొత్త కొత్తవన్నీ చూడటానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఏదైనా ఒక కొత్త ప్లేస్కి ఎప్పుడైనా మనం వెళ్ళామంటే ఆ ఎగ్జైట్మెంట్ అనేది మళ్ళీ తిరిగి రాదు. సెకండ్ టైంకి ఏంటంటే ఎగ్జైట్మెంట్ ఉంటుంది కానీ ఒకసారి చూసాం కదా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ ఫస్ట్ టైం అయినప్పుడు అయితే మాత్రం ఆ ఎగ్జైట్మెంట్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రయాణాలు అనేవి జీవితంలో చాలా ఇంపార్టెంట్. మీ మార్పులేని దినచర్యను విచ్ఛిన్నం చేసి జీవితాన్ని వివిధ రకాలుగా అనుభవించడానికి ఇది ఒక మంచి మార్గం. అంతేకాకుండా ఎక్కువగా స్ట్రెస్ అదే ఫీల్ అయిన వాళ్ళకి, అలాగే ఆందోళన, డిప్రెషన్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్లేసెస్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటే మైండ్ అనేది చాలా రీఫ్రెష్ అవుతుందన్నమాట. ఇగోండి ఇక్కడ నుంచి వాటర్ వదులుతారనమాట ఈ కింద నుంచి. ఆ కింద కూడా వెళ్ళొచ్చు, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము వెళ్ళలేదన్నమాట. చాలా బాగుంటుంది పైనుంచి చూస్తే ఆ వాటర్ ఫ్లో, ఆ సౌండ్స్ చాలా బాగుంటాయి. ఇంకా బోటింగ్ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి బోటింగ్ లేదు కాబట్టి ఎవరో బోటింగ్ అయితే ప్రిఫర్ చేయలేదు. జస్ట్ అక్కడి నుంచి చూసి మేము జస్ట్ లొకేషన్స్ అవి చూసి చాలాసేపు ఉండి కాసేపు ఫొటోస్ అవి దిగి వచ్చేసాం. నిజంగా అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి భద్రాచలంలో పాపి హిల్స్ చూసినట్టే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రయాణాలు అప్పుడప్పుడు మీ జీవితంలోనే ఏర్పాటు చేసుకుంటారని కోరుకుంటున్నా. అలా మేము కొద్దిగా అలా చూసేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. Thank you thank you so much for watching.